ఒకటి వీర క్షత్రియ సంఘం తరఫున ఇంకెవరైనా ఉంటే త్వరగా వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించాలి. టెంకాయలు చూసి తీసురయ్యా, ఆఖరి చత్తండి ఈరోజు టెంకాయలు తీసుకురా. ఈ జతతో ఆఖరి పూజా కార్యక్రమం నిర్వహించేవారంటే త్వరగా వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించాలి తొగట వీర క్షత్రియ సంఘం తరఫున. వజ్రాల తేజస్వీ రెడ్డి గారు సంతమాగులూరు, మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ సంతమా తక్కెలపాడు వారి జత మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో జువాజి మేఘనా నాయుడు గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల యాభై మూడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో రెండు జతలు కూడా బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత, గుడిబండి మాధవరెడ్డి గారు కొల్లిపర శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత మూడు వేల ఆరు వందల అడుగులు లాగి లాగి వారి జత కూడా మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల తొంభై ఒక్క అడుగు నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానంలోను, ఐదో స్థానంలో జల్లి నాగమల్లేశ్వరరావు గారు విశ్వపాలెం వారి జత మూడు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో మల్లిబోయిన నాగార్జున గారు అంకల్ రెడ్డిపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ జతతో ఏమంటేనే విజేతలను ప్రకటించడం జరుగుతుంది. వెంటనే నాలుగు పళ్ళ విభాగానికి కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగున్నది. మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుంటామండి. వచ్చి నమోదు చేసుకోవాలి. చేసుకుని డ్రాలో పాల్గొనాలి. వెంటనే డ్రా కూడా తీయటం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది నాలుగు పళ్ళ విభాగానికి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాబట్టి వీరక్షత్రియ సంఘం వారు బహుకరిస్తున్నారు ఈ బహుమతులన్నీ కూడా. అదేవిధంగా ఆరు బహుమతులు కన్సలేషన్ బహుమతులు, మిగిలినటువంటి ఆరు జతలకి కూడా ఆరు బహుమతులు మూడు వేల రూపాయల చొప్పున బహుకరిస్తున్నారు. పొడవకూడదు కర్రతో. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు ఎనభై ఎనిమిది తాళ్ళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓకేనా? పదకొండవ తేదీ. ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ చేయించుకున్నారు. ఈ ప్రదర్శనలో.